నమస్కారం, Pratidhwani స్వాగతం. బడ్జెట్ సమావేశాల కోసం రాష్ట్ర శాసనసభ కొలువుదీరింది. మొదటి రోజే గవర్నర్ ప్రసంగం రూపంలో రానున్న బడ్జెట్పై, తెలంగాణ అభివృద్ధి ముఖచిత్రంపై తమ విజన్ ఏంటో ఆవిష్కరించింది ప్రభుత్వం. సబ్బండ వర్ణాలు, సమస్త వర్గాల అభ్యున్నతి లక్ష్యంగా రైతులు, మహిళలు, యువతకు అన్ని విధాలా సహకారం అందిస్తామని పేర్కొన్నారు. ఆ ప్రసంగ పాఠంలో మరి ముఖ్యంగా రైతుల అభివృద్ధికి ప్రత్యేక చర్యలు తీసుకుంటామన్నారు. మరి గడిచిన ఏడాది మూడు నెలల పాలనలో ఆ దిశగా ప్రభుత్వం చర్యలు ఎలా ఉన్నాయి? విపక్షాల విమర్శలపై గవర్నర్ ప్రసంగం రూపంలో ప్రభుత్వం చెప్పిన సమాధానాలు ఏమిటి? రానున్న బడ్జెట్ తర్వాత కార్యాచరణలో ప్రభుత్వ ప్రాధాన్యాలు ఎలా ఉండబోతున్నాయి? ఇదే అంశంపై నేటి Pratidhwani చర్చలో పాల్గొంటున్న వారు ప్రొఫెసర్ ఆల్దాస్ జానయ్య గారు, వ్యవసాయ విశ్వవిద్యాలయం వైస్ ఛాన్సలర్, ప్రముఖ విశ్లేషకులు. డాక్టర్ ధర్మానాయక్ గారు, రాజకీయ విశ్లేషకులు, హైదరాబాద్ నుంచి. జానయ్య గారు, బడ్జెట్ సమావేశాల ప్రారంభం సందర్భంగా గవర్నర్ ప్రసంగం చూసిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వ ప్రాధాన్యాలపై మీ అభిప్రాయం ఏంటి?
ఎప్పుడైనా బడ్జెట్ సమావేశాల ముందు గవర్నర్ ప్రసంగం అనేది ఒక రిఫ్లెక్షన్ ఆఫ్ ఆ రాష్ట్ర ప్రభుత్వం గత ఏడాది brief achievements and next vision for next year, అంటే ఆ నెక్స్ట్ వచ్చే బడ్జెట్ ఇయర్లో విజన్ ఏమిటి అనేది మనకు ఒక దర్పణం లాంటిది. సో స్పష్టంగా ఈరోజు గవర్నర్ ప్రసంగంలో రాష్ట్ర ప్రభుత్వం గత సంవత్సరం పాటు వివిధ కార్యక్రమాల్లో అభివృద్ధి ఏమిటి, విజయాలు ఏమిటి, రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధికి ఏ విధంగా తోడ్పడ్డాయని చెప్తూ నెక్స్ట్ ఇయర్ ఏం చేస్తామనే విషయాన్ని స్పష్టంగా మనకు కనిపించింది. ఇందులో అంటే ఇందులో చాలా అంశాలు ఉన్నాయి, కానీ ముఖ్యంగా ఒక మీరు ఇంతకుముందు ఉపోద్ఘాతంలో చెప్పినట్టుగా టాప్ ప్రియారిటీ వ్యవసాయ రంగము ప్రధానం, రైతుల సంక్షేమం, వ్యవసాయ రంగము, ఇది రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధికి ప్రధానం అనేది మనకు స్పష్టమవుతుంది. రెండవది ఉమెన్ ఎంపవర్మెంట్. మనం చూస్తున్నాం గత వన్ ఇయర్ నుంచి రాష్ట్ర ప్రభుత్వం వివిధ కార్యక్రమాల ద్వారా ఈ ఉమెన్ ఎంపవర్మెంట్, మహిళల యొక్క సంక్షేమం, ఇది ఉచిత బస్సు సౌకర్యం నుంచి మొదలుపెట్టుకుంటే ఈ మహిళా సంఘాలకు ఈ డిఫరెంట్ డిఫరెంట్ రైల్వే స్టేషన్లు కానీ క్యాంటీన్లలో రైల్ ఉమెన్ క్యాంటీన్స్ని తెరవటం కానీ అన్ని రకాలుగా లోన్స్ ఇవ్వటం, స్మాల్ స్కేల్ బిజినెస్లకు ప్రభుత్వ సహకారం చేయటం, కెపాసిటీ బిల్డింగ్. సో ఏ రకంగా చూసినా మహిళా అభివృద్ధి అనేది రెండవది. మూడవది యూత్ డెవలప్మెంట్, అందులో ఉద్యోగాలు కావచ్చు, ఆల్రెడీ దాదాపు యాభై ఐదు అరవై వేలకు ఉద్యోగాలు ఇప్పటికే ఇవ్వటం జరిగింది. ఇంకా నెక్స్ట్ ఇవ్వాల్సిన అవసరం ఉన్నది అనేది చెప్పకనే చెప్పారు. ప్లస్ స్కిల్స్, ఇప్పుడు already Young India Skills University పెట్టడం, తద్వారా స్కిల్స్ పెంపొందించి ప్రైవేట్ రంగంలో ఉద్యోగ అవకాశాలు కల్పించటము. సో ఈ ఈ విధంగా మనకు ఈ మూడు నాలుగు ప్రాధాన్యతలు గవర్నర్ ప్రసంగంలో స్పష్టంగా చెప్తూ రాష్ట్ర అభివృద్ధిని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి, దాని యొక్క విజన్ ఏమిటి, దానికి కావాల్సిన సాధకాలు ఏమిటి సో చెప్తూ అక్కడ ఒకటి ఏంటంటే డెఫినెట్గా కొంత ఫైనాన్షియల్ రిసోర్సెస్ కన్స్ట్రెయింట్ ఉంది. ఉన్న కన్స్ట్రెయింట్స్లోనే ఇవన్నీ ఏ విధంగా సాధించాలి అనే ఒక వ్యూహం ఏంటి అనేది కూడా ఇక్కడ మనకు స్పష్టంగా కనిపించింది.
రైట్ అండి. ధర్మనాయక్ గారు, ఒక్కరని కాదు అన్ని వర్గాల వారికి అన్ని విధాలుగా సహకారం అందించడమే తమ ఉద్దేశం అంటోంది ప్రభుత్వం. అయితే ఆ దిశగా గడిచిన ఏడాది మూడు నెలల పాలనను మీరెలా విశ్లేషిస్తారు?
నమస్కారం అండి.
నమస్తే.
ముఖ్యంగా గత పద్నాలుగు నెలలుగా మనం చూస్తున్నట్టయితే ప్రభుత్వ విధి విధానాలను మనం ఇంకా పరిశీలించినట్టయితే ఈరోజు గవర్నర్ గారి ప్రసంగం ఏ విధంగా ఉందో, ప్రభుత్వం కూడా ముఖ్యమంత్రి గారు అభివృద్ధి బాటలో మీరు అనుకున్నట్టు కూడా ఇవాళ జనరల్గా కూడా మనం ఆలోచించినట్టయితే బడుగు బలహీన వర్గాలు కాకుండా సామాజిక ఆర్థిక రైతు మహిళా పక్షపాతిగా ముఖ్యమంత్రి గారు వ్యవహరిస్తున్నారు. ఇందాక ప్రొఫెసర్ జానే గారు చెప్పినట్టు ఫస్ట్ ప్రియారిటీ గోస్ టు రైతులు. ఇవాళ వ్యవసాయానికి ఏ విధంగా ముఖ్యమంత్రి గారు ప్రయారిటీ ఇస్తారనేది ఈరోజు బడ్జెట్ ప్రసంగంలో క్లియర్ క్లారిటీగా గవర్నర్ గారు చెప్పడం జరిగింది. అలాగే మనం చూసినట్టయితే మహిళా సాధికారత, మహిళా మహిళలను ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలనేది మహిళా ఇందిరా శక్తి అనే యోజనతోటి ఇంకా అనేక పథకాలు ఈరోజు ముఖ్యమంత్రి గారు గత పద్నాలుగు నెలలు కూడా ఎగ్జాంపుల్ చెప్పుకుంటే మనం ఆర్టీసీ ఉచిత బస్సు కానీ, ఐదు వందల రూపాయల గ్యాస్ సబ్సిడీ కానీ, అయితే మహిళల కోసం లక్షాధికారి చేయడం అనేది ఇందిరా శక్తి ఒక పథకం కింద ముఖ్యమంత్రి గారు మొన్ననే మహిళా దినోత్సవం రోజు మరి మహిళలందరికీ గౌరవ సూచకంగా వారి కోసం లక్ష కోట్ల బడ్జెట్ కేటాయించడం అనేది అది నిజంగా మహిళా శక్తికి గర్వకారణం. అలా చూసుకుంటూ పోతే మిగతా యువత ప్రాధాన్యం మనం చూసినాం. ఇవాళ ముఖ్యమంత్రి గారు వారి యొక్క టీం తోటి దావోస్ వెళ్ళి దాదాపు నలభై తొమ్మిది వేల తొమ్మిది వందల యాభై మంది ఎంప్లాయీస్ అంటే ఉద్యోగస్తులకు ప్రియారిటీ అంటే ఉద్యోగస్తులు రాబోతున్నాయి. నలభై తొమ్మిది వేల తొమ్మిది వందల యాభై మంది ఉద్యోగస్తులకు ఉద్యోగ కల్పన కల్పించినటువంటి లక్ష డెబ్బై తొమ్మిది వేల తొమ్మిది వందల యాభై కోట్ల మరి ఇవాళ దావోస్ పోయి ఒప్పందం కుదుర్చుకున్నంటే అది తెలంగాణకే గర్వకారణం. ఇవి ఈ విధంగా చూసుకుంటూ పోతే మనం గత గడిచిన పద్నాలుగు నెలల్లో కూడా అభివృద్ధి పథకంలో ఇవాళ చూసినట్లయితే బడుగు బలహీన వర్గాలు కాకుండా యువతకు కాకుండా మహిళలకు కాకుండా రైతు ఇవాళ మనం చూస్తున్నామండి దాదాపు ఇరవై మూడు పాయింట్ ఏడు ఐదు లక్షల మంది రైతులు లబ్ధి పొందారు. ఇవాళ రైతులకు కూడా ఇవాళ రుణమాఫీ చేయడం జరిగింది, రెండు లక్షల రుణమాఫీ చేయడం జరిగింది. ఇవందరికీ మనకు తెలిసిన విషయమే. అలాగే యువతకు ప్రాధాన్యత ఇవ్వడానికి ఇండస్ట్రియల్ క్యాడర్ అని చెప్పి ఇండస్ ఇండస్ట్రియల్ అంటే రైతులకు కానీ జనరల్గా అలాగే యువతకు ఎవరైతే యువత ఉన్నారో వాళ్లకు యువతను ఇండస్ట్రియల్గా పారిశ్రామికంగా ఆర్థికంగా అభివృద్ధి చెందటానికి అందరికీ కూడా వాళ్ళకి ఇండస్ట్రీ ఏ విధంగా అంటే ఇండస్ట్రియల్ ఫ్యాక్టరీ కానివ్వండి, ఏదైనా పథకాలు వివిధ రకాల పథకాలు మహిళలకు స్వయం స్వయం సహాయక గ్రూపులకు వాళ్ళకు అన్ని విధాల వాళ్లకు పారిశ్రామికంగా ఆర్థికంగా లోన్లు ఇచ్చుకుంటూ అన్ని వాళ్ళ వాళ్ళని కూడా లక్షాధికారం చేయాలని తపనతోటి ముఖ్యమంత్రి గారు అన్నారు. ముఖ్యమంత్రి గారు చెప్పినటువంటి ప్రతి దాంట్లో కూడా దాదాపు అమలు పరిచారు. సరే, కొంత వచ్చిన పద్నాలుగు నెలలు అన్ని అమలు పరచాలంటే కూడా ప్రభుత్వానికి అంత ఇది ఇది కాదు. మనం చూస్తాం మన బడ్జెట్ ఏంది, మనకు వస్తున్న రాబడి ఎంత, మన ఖర్చు ఎంత అనేది ముఖ్యమంత్రి గారి ప్రతి ఒక్క మీటింగ్లో, ఈరోజు కూడా రవీంద్ర భారతిలో జరిగిన మీటింగ్లో కూడా ముఖ్యమంత్రి గారు చెప్పారు, ఈ అప్పులు ఆరు వేల ఐదు వందలు అప్పులు కొడుతున్నారు, ఆరు వేల ఐదు వందలు ఉద్యోగస్తులకు జీతాలు పోతున్నాయి, నాకు నెలకి కావాల్సింది ఇరవై రెండు వేల కోట్లు చిల్లర, ఇరవై రెండు వేల కోట్ల దాదాపు కావాల్సి వస్తుంది. అంటే ఈ విధంగా ముఖ్యమంత్రిగా అనలైజ్ చేసుకుంటూ కరెక్ట్ క్లియర్ క్లారిటీగా ప్రజల ముందుకు, ఇప్పుడు నాది ఓపెన్ బుక్, నేను ప్రజలకు మొత్తం వివరంగా వివరిస్తున్నాను అని ముఖ్యమంత్రి గారు చెప్పడం కూడా తెలంగాణ ప్రజలకు ఏ విధంగా అంకిత భావంతో ముఖ్యమంత్రి గారు వాళ్ళకు ఓపెన్గా పెట్టించడం అనేది మన వాళ్ళ జరుగుతున్నటువంటి పరిణామాలు బట్టి చూస్తే తెలుస్తుంది.
రైట్, ఓకే. జానయ్య గారు, మరీ ముఖ్యంగా మీరు అన్నట్లు ఇందాక రైతుల అభివృద్ధికి ప్రత్యేక చర్యలు తీసుకుంటామని పేర్కొన్నారు గవర్నర్ ప్రసంగంలో. ఒక వ్యవసాయ శాస్త్రవేత్తగా ఆ విషయంలో మీ పరిశీలన ఏంటి?
వ్యవసాయ అభివృద్ధికి, రైతు సంక్షేమానికి ప్రధానంగా ఈరోజు కావాల్సినది ఏంటంటే, ఉత్పత్తులు పెరుగుతున్నాయి, దిగుబడులు పెరుగుతున్నాయి, కావాల్సిన సాంకేతిక పరిజ్ఞానం అందుబాటులో ఉన్నది, గ్రౌండ్ వాటర్ పెరిగింది. సరే, కొన్ని ప్రత్యేకంగా బోర్ల సంఖ్య బాగా పెరిగింది, గ్రౌండ్ వాటర్ పెరిగింది, చెరువులు నిండినాయి. సో వాటర్ ప్రాబ్లం లేదు, పవర్ ప్రాబ్లం కూడా లేదు. కానీ రైతుల ఆదాయం అనుకున్న స్థాయిలో పెరగలేదు కాబట్టి, పెరుగుతలేదు కాబట్టి దాన్ని కంపెన్సేట్ చేయడానికి ఈరోజు రైతు భరోసా స్కీమ్ కింద సంవత్సరానికి ఎకరానికి పన్నెండు వేలు అనేది ప్రత్యక్ష డైరెక్ట్ ఇన్సెంటివ్. ఇది ఇది ఒకటి స్పష్టంగా, ఇది ముందు ముందు కూడా ముఖ్యమంత్రి గారు ఇది పెంచుతాము, ఇది తొలి సంవత్సరం, ముందు ముందు కూడా ఇది పెరిగే అవకాశం ఉంది ఈ పన్నెండు వేలు ఎకరానికి సంవత్సరానికి ఇచ్చే ఆర్థిక సాయం. రెండవది ఏంటంటే, ఒక ఇన్సెంటివ్గా సన్న రకాలు పండించిన వారికి ఎకరానికి ఐదు వందల రూపాయలు, సారీ ఈ క్వింటాలకు ఐదు వందల రూపాయలు అదనంగా ఇస్తామని చెప్పారు. అది ఈ సంవత్సరం నుంచి ఆల్రెడీ ఇంప్లిమెంటేషన్ స్టార్ట్ అయింది. ఒక్క రైతుకు ఈ పథకం ద్వారా తక్కువ తక్కువ ఇరవై ఐదు క్వింటాలు ఒక ఎకరానికి పండిస్తు వస్తుందనుకుంటే దాదాపు పన్నెండు వేల ఐదు వందలు ఒక ఎకరానికి ఒక్క సీజన్లో ఇది అదనంగా లాభం. సో అదేవిధంగా రుణమాఫీ అసలు అత్యధికంగా ఇది రైతుకు ప్రయోజనం కలిగించిన పెద్ద స్కీమ్ ఏంటంటే, బహుశా ఒక్క రాష్ట్రంలో ఒక సం ఒకే సంవత్సరం, అది కూడా ఒక సంవత్సరం కూడా కాదు, విత్ ఇన్ ఫార్టీ ఫైవ్ డేస్లో ఇంత పెద్ద మొత్తంలో దాదాపు ఇరవై మూడు వేల కోట్లు సుమారుగా అటు ఇటు ఇరవై మూడు వేల కోట్లు, దాదాపుగా ఇరవై మూడు ఇరవై రెండు లక్షల మంది రైతు కుటుంబాలకు మేలు జరిగిందంటే ఇది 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 చాలా పెద్ద పెద్ద ఒక రిలీఫ్ రైతులకు. రైతుల ఆత్మహత్యలకు ప్రధాన కారణం అంటే అప్పులు. ఈ అప్పుల బాధ నుంచి విముక్తి అనేది స్పష్టంగా మనకు కనిపించింది. ఇంకా కొంతమంది కావాల్సిన అవసరం ఉన్నది, కొంత టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి, సమస్యలు లేవు. హండ్రెడ్ పర్సెంట్ రైతు రుణం విముక్తి అయిందని మనం చెప్పడానికి వీల్లేదు. కానీ దాదాపుగా ఎయిటీ ఫైవ్ నైంటీ పర్సెంట్ ఏదైతే ప్రభుత్వం హామీ ఇచ్చిందో రెండు లక్షల వరకు రుణమాఫీ ఏకకాలం, అది కూడా ఇక్కడ స్పష్టంగా ఏకకాలంలో అనేది చాలా ఉపయోగం. గతంలో మాదిరిగా నాలుగు విడతలు మూడు విడతలు ఇస్తే పెద్ద ప్రయోజనాలు అందలేదు రైతుకు. ఇది సార్ ఏకకాలంలో కాబట్టి రుణ విముక్తి అనేది దాదాపుగా ఎనభై ఐదు నుంచి తొంభై శాతం రైతు కుటుంబాలకు ఇది ప్రత్యక్షంగా బెనిఫిట్ జరిగింది. సో దీని ద్వారా మళ్ళీ కొత్త రుణం పుట్టింది, రైతుల ఆత్మవిశ్వాసం పెరిగింది. సో ఇవన్నీ చాలా బెనిఫిట్స్ ఇవి. ఇది మనోధైర్యం అనేది చాలా ముఖ్యం రైతాంగానికి. సో ఇది ఇంకా మూడవది ఏంటంటే మూడవది ఏంటంటే వాటర్ ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ ఎక్కడెక్కడైతే ఎనభై తొంభై శాతం పూర్తి అయ్యి కొన్ని వేల కోట్లు ఆల్రెడీ ఖర్చు పెట్టారు, ఇంకా కొద్ది మొత్తంలో ఖర్చు పెడితే ఏదైతే ఉన్నదో అది ప్రియారిటీ అనేది ప్రభుత్వం అధికారంలోకి రాగానే చెప్పిన మాట ఇది. దానికి అనుకూలంగానే చాలా చిన్న చిన్న పనులు మిగిలిన అన్ని టెన్ ఫిఫ్టీన్ పర్సెంట్ ఏదైతే మిగిలిన అవి కూడా పూర్తి చేసి రైతులకు అందించడం జరిగినది. సో ఇంకా ముఖ్యంగా ఇప్పుడు మనకు నెక్స్ట్ ఫేజ్లో ఇంకా ఏం చేయాలనేది ముఖ్యంగా ఇప్పుడు గత దాదాపు రెండు వేల పంతొమ్మిది తర్వాత అంటే గత ఆరు సంవత్సరాల నుంచి ఐదున్నర సంవత్సరాల నుంచి ముఖ్యమైనది రైతుకు కావాల్సింది ఇప్పటివరకు కూడా మనకు అందలేనిది ఏంటంటే పంటల బీమా పథకం. అది కూడా స్పష్టంగా చెప్పారు వ్యవసాయ శాఖ మంత్రి గారు ఏదో ఒక సందర్భంలో నాకు గుర్తు, వచ్చే ఖరీఫ్ నుంచి ఇది కూడా ఇస్తామని చెప్పారు. బహుశా అది కూడా నెక్స్ట్ ఖరీఫ్ నుంచి వచ్చే అవకాశం ఉంటుంది పంటల బీమాని.
రైట్ అండి,
అది ఏ రూపంలో ఇవ్వాలి ఏందనేది బహుశా ఉంది. సో ఇదొకటి ప్రధానమైన సమస్య. ఎందుకంటే ఏదన్నా కరువు కాటకాలు కానీ లేదంటే ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు సో ఇది రైతుకు చాలా అండగా ఉంటుంది. ఇది అగ్రికల్చర్ ఇన్సూరెన్స్ కంపెనీ ద్వారా చేస్తే సంవత్సరానికి వెయ్యి పదిహేను వందల కోట్ల కంటే ఎక్కువ ఖర్చు కాదు.
ఓకే అండి,
ప్రతి ఎకరానికి బీమా ఇచ్చినా రైతుకు ఎలాంటి భారం లేకుండా కూడా చేసే అవకాశం ఉన్నది. అది కూడా పరిశీలిస్తున్నట్టుగా మాకు సమాచారం.
ఓకే. ధర్మనాయక్ గారు, మహిళలు యువత విషయంలో ప్రభుత్వం చర్యలు ఎలా ఉన్నాయి? వారికి అన్ని విధాలా సహకారం అందిస్తామన్న మేరకే అడుగులు పడుతున్నాయా?
యా, ముఖ్యమంత్రి గారు ప్రతి సందర్భంలో చెప్తున్నారండి. ఇవాళ మనం చూసినట్టయితే ఈ పద్నాలుగు నెలల కాలంలో మరి మహిళలకు చూస్తున్నాం మనం ఆర్టీసీలో ఫ్రీ బస్సెస్, అలాగే మహిళల స్వయం సహాయక స్వయం సహాయక గ్రూపులలో కూడా వాళ్లకు లోన్లు ఇచ్చి ప్రోత్సహించటం, అలాగే మనం చూసినట్టయితే అమ్మఒడి పాఠశాలలు ప్రతి నియోజకవర్గంలో ప్రారంభించటం, వారికి ఒక బడ్జెట్ కేటాయింపు జరగటం, ఈ విధంగా చూసినట్టయితే మహిళా సాధికారత ముఖ్యమంత్రి గారు ప్రత్యేక దృష్టి పెట్టాల్సిన పెట్టినట్టు మనకు అర్థమవుతుంది. అలాగే మనం చూసినాం, మనం మహిళా దినోత్సవం రోజు కూడా ముఖ్యమంత్రి గారు మహిళలతో ప్రత్యేకంగా మహిళలతో మీటింగ్ పెట్టి వాళ్ళకి ఏ విధంగా ప్రతి ఇంట్లో లక్ష మంది లక్ష కోట్ల బడ్జెట్ కేటాయించేసి మరి వాళ్ళకి లక్షాధికారిని ప్రతి మహిళను తెలంగాణలో ఉన్న ప్రతి ఆడబిడ్డకు లక్షాధికారిని చేయాలని చెప్పి ముఖ్యమంత్రి గారు చేసేటువంటి ఈ బృహత్తరమైన పథకం. మరి ఇవాళ మహిళా శక్తిని నిజంగా మనం చెప్పాలనుకుంటే అభివృద్ధి పదంలో మహిళా శక్తి నడుస్తుంది తెలంగాణ అనే భావన ఇవాళ మహిళలు కలుగుతుంది. ఇవాళ ఎక్కడ పోవనండి, ఎక్కడ పోయినా కూడా వాళ్ళు ఉచిత బస్సులు పోతున్నారు, అన్ని విధాలుగా ఇప్పుడు గుళ్ళు గోపురాలు కానీ ఎక్కడ పోయినా కూడా పోతున్నారు. ఆ విధంగా కాకుండా మనం వాళ్లకు ప్రత్యేకంగా ఒక బడ్జెట్ ఎలా కేటాయించేసి వాళ్లకు స్వయ వివిధ అంటే ఒక మహిళ ప్రతి ఒక్కళ్ళు కూడా ఏ మహిళా సాధికారత అనే దాంట్లో వాళ్ళకు లోన్లు కేటాయించేసి మొత్తం అన్ని గ్రూపులుగా గ్రూపులాగా పెట్టేసి స్వయం ఉపాధి కల్పనలో భాగంగా వాళ్ళు చేస్తున్నారంటే ఇది మా ముఖ్యమంత్రి గారి గొప్పతనం అనుకోవచ్చు.
ఓకే
అలాగే ఇవాళ యువత యువతను చూస్తున్నాం మనం, యువతలకు ఇండస్ట్రియల్ క్యాడర్గా వాళ్ళకు యువతను ఏ విధంగా నిరుద్యోగం కల్పించాలి, ఉద్యోగాలు కల్పించాలి, అలాగే యువతకు పారిశ్రామికంగా ఏ విధంగా డెవలప్ చేయాలి అనేది ముఖ్యమంత్రి గారి దృఢ సంకల్పం అని బట్టి మనకు అర్థమవుతుంది. మనం చూసినట్టయితే ఇవాళ అనేక విధమైన పథకాలు కూడా బడుగు బలైన వర్గాలకు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల విద్యార్థిని విద్యార్థులకు ఎవరైతే పారిశ్రామికంగా ఆర్థికంగా డెవలప్ అవుతున్నారో వాళ్ళని ఆర్థికంగా ఆదుకోవటానికి మరి ముఖ్యమంత్రి గారి యువతకు ముఖ్యంగా మనం చూసినట్టయితే ఏ విధంగా తోడ్పాటు అందించడం మనం తెలుసుకుని ఉన్నది. అలాగే ఇందాక మనం అనుకున్నట్టు ఇవాళ బడ్జెట్ ప్రసంగంలో స్కిల్ స్కిల్ యూనివర్సిటీ ఏ విధంగా యువతను అంటే మోటివేషన్ అంటే స్కిల్స్ ఎలా డెవలప్ చేసుకోవాలి, కమ్యూనికేషన్ స్కిల్స్ మనం చూస్తుంటే ముఖ్యమంత్రి గారు ప్రతి మీటింగ్ చెప్తున్నారు, ఇంజనీరింగ్ పాస్ అవుతున్నాడు కానీ ఆయన కమ్యూనికేషన్ తెలియదు, ఆయన చదువు బాగా వస్తుంది, విజ్ఞానం ఉంది, కానీ ఇంటర్వ్యూ పోగానే ఆయన జర తడబాటు అవుతున్నాడు.
ఓకే రైట్
అంటే గ్రామీణ ప్రాంత విద్యార్థులకు స్కిల్ ఇన్స్టిట్యూట్ ద్వారా స్కిల్ డెవలప్మెంట్ అనే ప్రత్యేకమైనటువంటి స్కిల్ ఇన్స్టిట్యూట్ పెట్టి గుర్తు.
రైట్ అండి, అన్ని రకాలుగా మెరుగైన అడుగులే వేస్తుంది ప్రభుత్వం అంటున్నారు.
యా.
రైట్ అండి. రైట్ జానయ్య గారు, ఒక నెలలో రాష్ట్ర ఆదాయం పద్దెనిమిది వేల కోట్లుంటే ఖర్చులు ఇరవై రెండు వేల కోట్ల వరకు వస్తున్నాయని అంటున్నారు సీఎం రేవంత్ రెడ్డి. ఈ పరిస్థితికి కారణాలు ఏంటి? ఎలా గట్టెక్కే అవకాశం ఉందంటారు?
ఇది గత సంవత్సరం నుండి మనము ఆర్థిక పరిస్థితిని రియల్ అంటే వాస్తవిక ఆర్థిక పరిస్థితులు ప్రజలకు తెలటం మొదలుపెట్టాయి. రెండు వేల పద రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ వరకు కూడా చాలామందికి తెలియదు అసలు ఆర్థిక పరిస్థితి ఏమవుతుందో. సరే, ఏదో గత ప్రభుత్వం ఇస్తుంది, తీసుకున్నారు, అందరూ కొంతమంది సంతోషంగా ఉన్నారు. కానీ దీర్ఘకాలికంగా ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఎటుపోతున్నది అనేది ఎవరికి తెలియదు. అందరినీ మభ్యపెట్టి మాయ చేసి చీకట్లో పెట్టింది గత ప్రభుత్వం. ఇప్పుడు ఒక్కొక్కటి వెలుగులోకి వస్తున్నాయి. సో ఇది ఒక ముఖ్యమైన అంశం. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఏ విధంగా తయారైందంటే బహుశా ఇది ఇది ఏ విధంగా కోలుకుంటుందో ఇప్పటికీ మనకు కొంత అంతుచిక్కని పరిస్థితి. ఒక ఆలోచన ఆల్రెడీ ముఖ్యమంత్రి గారు చేశారు. ఉన్న లోన్లని ఏడు లక్షల కోట్లు మనకు గత ప్రభుత్వం చేసిన అప్పు, వివిధ కారణాలు, వివిధ అవసరాలు. సో ఆ నేను ఆ చర్చకు పోదలుచుకోలేదు ఎందుకు ఏమిటి అనేది, బట్ ఇది వాస్తవం. వీటికి దాదాపుగా నెలకు గత సంవత్సరం జూన్ నుంచి రీపేమెంట్ మొదలైంది. అందులో వడ్డీ వాటాని దాదాపు ఆరు వేల కోట్లు నెలకు నెలకు ఆరు వేల కోట్లు వడ్డీ, అంటే సంవత్సరానికి మీకు డెబ్బై ఎనిమిది వేల కోట్లు, అంటే సుమారు ఎనభై వేల కోట్లు ఈ ఈ వడ్డీలకే పోతాయి. అంటే నెలకు ఆరు వేల కోట్లు. మరొక ఆరు వేల కోట్లు ఈ ఉద్యోగస్తులకు జీతాలు, పెన్షన్స్ ఇదంతా పోతుంది. పన్నెండు వేల కోట్లు సాలిడ్గా మనం ఖర్చు అనేది తప్పదు. ఆదాయము అన్ని రకాలుగా central government aids, C G S T tax, excise, registration, grants in aid, so అన్ని రకాలుగా మనకు రాష్ట్ర ఆదాయం సుమారుగా పద్దెనిమిది వేల కోట్లు. అన్ని రకాలుగా ఖర్చులు ఇరవై రెండు వేల కోట్లని ఇది ఇది ముఖ్యమంత్రి గారు స్పష్టంగా చెప్పారు. ఇది ఆర్థిక లెక్కలు మనకు చెప్తున్న స్పష్టమైన వాస్తవాలు ఇవి.
ఎట్లా సార్ మరి ఎట్లా బ్యాలెన్స్ చేస్తారు?
మనకి గ్యాప్ ఏంటి? నాలుగు వేల కోట్లు.
ఒక సెంటెన్స్లో చెప్పండి.
ఇది బ్యాలెన్స్ చేయడానికి ముఖ్యమంత్రి గారు ఒక చక్కటి ప్రతిపాదన కేంద్ర ప్రభుత్వం ముందు ఉంచారు. అది నిన్న నేను వార్త నిన్న ఇచ్చిన న్యూస్ పేపర్ వార్తల ప్రకారం అది కేంద్ర ప్రభుత్వం కొట్టేసింది. ఏమిటదంటే ఇప్పుడు మనకు తీసుకున్న ఏడు లక్షల కోట్లలో చాలా వరకు అధిక వడ్డీల ముందు తీసుకున్నాం, పది పర్సెంట్, పదకొండు పర్సెంట్, నైన్ పర్సెంట్ ఎబో. ఇది కనుక లోనుని రీస్ట్రక్చర్ చేసి తక్కువ వడ్డీ ఇచ్చే ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్కి బదిలీ చేస్తే, ఇప్పుడు మనకు కొన్ని financial institutions four percent, five percent, five point five percent అంటే దాదాపుగా సగానికి సగం వడ్డీ భారం తగ్గే అవకాశం ఉన్న రీస్ట్రక్చరింగ్ ప్రపోజల్ రాష్ట్ర ప్రభుత్వం పంపిస్తే, నిన్న మనకు తెలిసిన సమాచారం వార్తా సంస్థల ద్వారా తెలిసింది, కేంద్ర ప్రభుత్వం సహకరించకుండా దాన్ని రిజెక్ట్ చేశారు.
Okay
అది కనుక వచ్చి ఉంటే కనీసం మనకు నెలకు మూడు వేల కోట్లు వడ్డీల భారం తగ్గేది.
ఓకే
సో ఇది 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 అంటే ఇది ప్రజలు కూడా తెలవాలి. ఇది ఎవరి రాజకీయ చర్చ కాదు, రాజకీయ ఆరోపణలు కాదు, ఇది వాస్తవం.
రైట్ సార్, మళ్ళీ వద్దాం sir.
నెలకు ఆరు వేల కోట్లు కట్టే వడ్డీ మనకు మూడు వేల కోట్లు తగ్గ ఇది ఇది ఒకటి అవకాశం ఉన్నది. దీన్ని మళ్ళీ ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం పునర్పరిశీలించి ఇది ఇది ఈ కనుక అనుమతి చేయగలిగితే రాష్ట్ర ప్రభుత్వానికి మనకు ఇది సగానికి సగం వడ్డీల భారం తగ్గే అవకాశం ఉంటుంది.
Okay
రెండవ మార్గం ఏమిటంటే సర్టన్లీ కొంత ట్యాక్స్ రేషనలైజేషన్ చేసి ఎక్కడెక్కడైతే సామాన్యుల మీద భారం పడదో డెఫినెట్గా కొంత ఆ బర్డన్ని ట్యాక్స్ రిఫార్మ్ సిస్టమ్ ద్వారా, ట్యాక్స్ రేషనలైజేషన్ ప్రాసెస్ ద్వారా కొంత అధిక హై ఇన్కమ్ గ్రూపుకు ట్యాక్స్ విధంగా కొంత ట్యాక్స్ పెంచాల్సిన అవసరం ఉన్నది. ఇక మూడవది, ఇక ఓవరాల్గా రెవెన్యూ పెంచుకునే మార్గాలంటే ఇక మనకు ల్యాండ్స్ అమ్ముడు ఇవన్నీ అయితే ఏ ప్రభుత్వం చేయదు, ఈ ప్రభుత్వం కూడా చేసే అవకాశం లేదు. కాకపోతే కొంత లీజింగ్లో కానీ కొంచెం లీజ్ రేట్లలో కానీ ఎక్కడెక్కడైతే అవకాశాలు ఉంటుందో అది కూడా మనం రేషనలైజ్ చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. సో ఈ విధంగా చేసుకోవటం ప్లస్ కొన్ని ఖర్చులు తగ్గించుకోవాలి. ఇంతవరకు రాష్ట్ర ప్రభుత్వం ఫోకస్ చేయని విషయం ఏంటంటే, అంటే నాకు ఉన్న ఎక్స్పీరియన్స్ ప్రకారం ఇలాంటి పరిస్థితులలో కొంత ఎకనామిక్ మెజర్స్ చేస్తారు.
రైట్ సార్, మళ్ళీ వద్దాం సార్.
లైక్ ఇప్పుడు ఉన్నతాధికారుల యొక్క రెగ్యులర్ ఖర్చులు తగ్గించటము.
ఓకే సార్. ధర్మనాయక్ గారు, ఇదే గవర్నర్ ప్రసంగంలో మహాలక్ష్మి పథకం గేమ్ చేంజర్గా మారిందని పేర్కొంది ప్రభుత్వం. ఇదే తరహాలో ప్రజల్లో పాజిటివ్ ఫలితాలు ఇచ్చిన పథకాలు ఏమిటి ఈ ప్రభుత్వంలో?
ఇప్పుడు మహిళా శక్తి పథకం కాకుండా ఇందిరా శక్తి అని మళ్ళీ రకరకాల ముఖ్యమంత్రి గారు మొన్న మహిళా దినోత్సవం రోజు కూడా చెప్పారు, మహిళలు ఏ విధంగా అభివృద్ధి చెందాలి, మహిళలకు లక్ష మంది లక్ష కోట్ల బడ్జెట్ మహిళకే కేటాయించి మహిళా పక్షపాతాన్ని ముఖ్యమంత్రిగా నిరూపించుకున్నారు. అది మహిళలలో మహిళల్లో ఒక యూనిట్ అనేది వచ్చింది. అందుకని వాళ్ళు ఎక్కడ పోయినా కూడా వాళ్ళు ఎక్కడైతే మహిళ గౌరవించబడుతుందో అదే ఆ ఫ్యామిలీ కానీ ఆ సొసైటీ కల్చర్ ఎక్కువ డెవలప్ అవుతుందని చెప్పి మనకు తెలిసిన మాట అది. కాబట్టి మహిళా సాధికారత అయితే ముందడుగు ఎక్కడేస్తుందో దాంతోపాటు యువత కూడా ముఖ్యంగా మనం చూసినట్టయితే అయితే ఇవాళ ముఖ్యమంత్రి గారు ఇవాళ గవర్నర్ గారి ప్రసంగంలో కూడా మనం చాలా వరకు డిస్కస్ చేస్తే ఒక యువజన మహిళ కాకుండా కూడా రైతు, యువజన, మహిళ, అలాగే ఏ విధంగా ఇవన్నీ బడ్జెట్ ఎలా కట్ చేస్తున్నారో మనం చూస్తున్నాం. మనం ఇవాళ చూసినట్టయితే మహిళా సాధికారత యువజన కూడా యువజన పారిశ్రామిక ఇండస్ట్రీలో కానివ్వండి, ఇక్కడ కానివ్వండి, మనం చూస్తున్నాం జనరల్గా ఈరోజు ఏదైతే మహిళలకు ప్రత్యేకంగా కేటాయించినటువంటి స్వయం సహాయక గృహ గ్రూపులు కానీ, అలాగే మహిళా సాధికారత ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా చేసినటువంటి అనేక పనులు కానీ మీరు చూసినారు. మొన్న క్యాంటీన్లు కానీ, లీజులు కానీ, అలాగే బస్సులు, ఆర్టీసీలో ట్రాన్స్పోర్ట్ కూడా మహిళలకు ప్రాధాన్యత కానీ, ప్రతి చోట మహిళలను ప్రాధాన్యత చూడటం వల్ల మహిళా శక్తి అనేది అభివృద్ధి ముందు ముందు వెళ్తుంది. మహిళలు కూడా వీటిని సద్వినియోగం చేసుకుంటారు. కాబట్టి ముఖ్యమంత్రి గారికి మహిళల మీద ఏవైతే ఉందో ఇలా మహిళా శక్తి కూడా ముఖ్యమంత్రి గారు అదేవిధంగా కోఆర్డినేషన్ ఉందని చెప్పి ఇవాళ ప్రతి ఒక్కరు మహిళలు భావిస్తున్నారు.
రైట్ అండి, ఓకే రైట్. జానయ్య గారు, మొత్తం మీద చూస్తే ఈ నెల పంతొమ్మిదో తేదీనే రాష్ట్ర బడ్జెట్ ప్రవేశపెట్టడం ఖాయమైంది. ఈ నేపథ్యంలో ప్రభుత్వం ఏ రంగాలపై ఎక్కువ ఫోకస్ పెట్టే అవకాశం కనిపిస్తోంది? మీరైతే ఏం సూచిస్తారు?
ఈరోజు గవర్నర్ ఈ ఈరోజు గవర్నర్ ప్రసంగంలో స్పష్టంగా ఒక ఒక లక్ష్యాన్ని మాత్రం ప్రజలకు చెప్పడం జరిగింది. ఒకటి, వ్యవసాయ రంగానికి భారీ నిధులు కేటాయించే అవకాశం ఉన్నది. ఎందుకంటే మనకున్న స్కీమ్స్ అలాంటివి అన్ని ఖర్చులతో కూడినవి. వ్యవసాయమే ప్రధానమైన ప్రాధాన్యత కాబట్టి వ్యవసాయం రైతు సంక్షేమానికి డెఫినెట్గా ఒక టాప్ ప్రియారిటీ ఉంటుంది. రెండవది, ఎడ్యుకేషన్ కూడా చాలా మనకు మొత్తం బడ్జెట్లో పదిహేను శాతం ఇస్తామని ప్రామిస్ చేశారు. కానీ గత గత బడ్జెట్లో దాదాపుగా అది పది శాతానికి వచ్చింది. అదొక రెండు మూడు శాతం పెరిగే అవకాశం ఉంది. సో ఎడ్యుకేషన్ కూడా డెఫినెట్గా ఈసారి నిధులు పెరుగుతాయి. అదేవిధంగా పబ్లిక్ ఒక ప్రజా ఆరోగ్య సంస్థలకు కూడా, ప్రజా ఆరోగ్య వ్యవస్థకు కూడా బడ్జెట్ ఈసారి పెరిగే అవకాశం ఉన్నది. సో ఎటుబడి ఇది సామాన్యుల బడ్జెట్ రాబోతున్నది. వ్యవసాయ రంగము, సామాన్యులు, ఉపాధి, మహిళల సాధికారిత, మహిళల యొక్క అభివృద్ధి, సో ఇవి ఈ ప్లస్ స్కిల్ డెవలప్మెంటు, ఓవరాల్గా ఒక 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 సస్టైనబుల్ అండ్ ఇంక్లూజివ్ డెవలప్మెంట్ ఉండే విధంగా బడ్జెట్ రాబోతున్నది. అన్ని వర్గాలను సంతోషపెట్టే బడ్జెట్ ఇది రాబోతున్నది, ఇందులో ఏమాత్రం సందేహం లేదు. సరే, విమర్శలు అనేది ఎక్కడైనా వస్తుంటాయి, మీరు ఎంత మంచి చేసినా ఎంత చేసినా విమర్శలు వస్తాయి. కానీ ఈసారి బడ్జెట్ మాత్రం డెఫినెట్గా డిఫరెంట్గా ఉంటుంది, యూనిక్గా ఉంటుంది, అన్ని వర్గాలు కూడా ఆమోదించే విధంగా ఉంటుందని మనందరం ఆశిద్దాము. ఆ దశనే ఉంటుందని మనకు ఆల్రెడీ గవర్నర్ ప్రసంగంలో ఒక క్లియర్ ఇండికేషన్ కూడా ఇవ్వడం జరిగింది.
రైట్ అండి. ధర్మనాయక్ గారు, ఒక్క సెంటెన్స్లో చెప్పండి, మొత్తం గవర్నర్ ప్రసంగం విన్నాక రాబోయే రోజుల్లో ప్రభుత్వం అడుగులు ఏ దిశగా అని మీరు భావిస్తున్నారు? అంటే ప్రజలకి బెనిఫిట్ జరగాలి, సంక్షేమము ఉండాలి, ఆ రాష్ట్రం అభివృద్ధి చెందాలి, ఇదేనా?
యా, ముఖ్యమంత్రి గారు క్లియర్ చెప్పారండి. ఒకటే, సామాజిక ఆర్థికంగా డెవలప్ చేయటం, బడుగు బలహీన వర్గాలకు ఎస్సీ ఎస్టీ బీసీలే కాకుండా మనం ఈరోజు చూసుకున్నట్టయితే ప్రతి ఒక్కళ్ళు కూడా ఇవాళ మనం చూద్దాం ముఖ్యమంత్రి గారి కలల ప్రాజెక్టు మూసి ప్రాజెక్టు కానీ ఇవాళ తెలంగాణ ఏ విధంగా అభివృద్ధి చెందుతున్నది అనేది మనం క్లియర్గా బడ్జెట్లో విశ్లేషించారు. ఫ్యూచర్లో ఇప్పుడు ప్రొఫెసర్ జానయ్య గారు చెప్పినట్టు ఫ్యూచర్లో తెలంగాణ అభివృద్ధి పథకంకి ఈ బడ్జెట్ దోహదపడుతుంది అనేది క్లియర్ క్లారిటీగా ఉన్నది. మనం చూసినట్టయితే ఏ విధంగా యువతను డెవలప్ చేయాలనేది ఇన్స్టిట్యూట్స్ వస్తున్నాయి.
ఓకే సార్,
ఓవరాల్గా చూస్తున్నట్టయితే మాత్రం ఈ బడ్జెట్ ఎలక్షన్ రేపు ఫ్యూచర్లో తెలంగాణ డెవలప్మెంట్కు అంటే తెలంగాణ అభివృద్ధికి ముందడుగేస్తుందని చెప్పి మనం అనుకుంటున్నాం.
ఓకే సార్, ధన్యవాదాలు జానయ్య గారు, ధర్మానాయక్ గారు. ఇది నేటి Pratidhwani. నమస్కారం.